మేఘాలు చూడండి, దేవుని ఆజ్ఞ మేరకు సముద్రం దగ్గరికి వెళ్ళి నీటిని గ్రహించి ఆవిరి ద్వారా ఈ మేఘాలు ఎక్కడికో ప్రయాణం చేస్తున్నాయి. దేవుడు ఎక్కడ ఆజ్ఞ ఇచ్చాడో కురవమని, అక్కడ వర్షింప చేయమని. చూసారా, కారు మబ్బులు కమ్మేసినాయి. దేవుని ఆజ్ఞకు మేఘాల్లో పడుతున్నాయి. మరి దేవుని పేరు చెప్పుకొని మనం దేవుని కోసం బ్రతుకుతామనుకుంటూ ఉంటాం. క్రిస్మస్ పండుగేనా? ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ మేఘాల వల్లే భయభక్తులు కలిగి బ్రతకొద్దా? ఆలోచించండి. కారు మబ్బులు, మేఘాలు ఆయన పనిచేస్తున్నాయి, మనకు బోధిస్తున్నాయి. అంతరిక్షం మనకు బోధిస్తుంది.
ఆ, ఈ రా ఈ రాళ్ళు.